పుట్టినాడు మన తెనాలి తాలూకలో, అరె చిచ్చర పిడుగుర దాన కర్ణుడు రూపవంతుడు, పులిరా నాదెండ్ల మనోహరన్నా. అదిగదిగో పులిరా నాదెండ్ల మనోహరన్నా. అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరె చిచ్చర పిడుగుర దాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరె చిచ్చర పిడుగుర దాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో. వర్ధిల్లాలి నాదెండ్ల మనోహరన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై జై జనసేన. గ్లాసు గుర్తుకే మన ఓటు, గ్లాసు గుర్తుకే మన ఓటు. ఏ అడిగిన వారికి లేదనకుండా వరములనిచ్చే వరదుడు రన్నా,
వరములనిచ్చే వరదుడు రన్నా, వరములనిచ్చే వరదుడు రన్నా.
బీద సాదలను ఆదరించే పేదల పాలిట పెన్నిదాయరా,
పేదల పాలిట పెన్నిదాయరా, పేదల పాలిట పెన్నిదాయరా.
గడప గడపకు ముద్దు బిడ్డడై ఉన్న ఊరికి కన్న నేలకు మేలును చేశాడు. అరె పుట్టినాడు చల్ పుట్టినాడు, అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరె చిచ్చర పిడుగుర దాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరె చిచ్చర పిడుగుర దాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. ఆ రత్నం పేరే నాదెండ్ల వర్ధిల్లాలి నాదెండ్ల మనోహరన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై జై జనసేన. గ్లాసు గుర్తుకే మన ఓటు, గ్లాసు గుర్తుకే మన ఓటు. ఓ రెండు సార్లు ఎమ్మెల్యేగా ప్రజలకు ఎంతో సేవ చేసెరా,
ప్రజలకు ఎంతో సేవ చేసెరా, ప్రజలకు ఎంతో సేవ చేసెరా,
సభాపతిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సేవ చేసెరా,
ఆంధ్రప్రదేశ్కు సేవ చేసెరా, ఆంధ్రప్రదేశ్కు సేవ చేసెరా.
జనసేనతో కలిసి నడిచిన నాదెండ్ల మనోహరన్న గ్లాసు గుర్తుపై ఓటును వేసి గెలిపిద్దామన్నా. అరె పుట్టినాడు చల్ పుట్టినాడు, అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో. అరె చిచ్చర పిడుగుర దాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో. అరె చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా.
ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమసుందరపాలెం, తేలప్రోలు గ్రామాల్లో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఒక మంచి ప్రచార కార్యక్రమం చేస్తూ ఉన్నాం. గ్రామాల్లో ప్రధానంగా అందరూ ఎదురు చూసేది ఈ ప్రభుత్వం మారాలి అనే భావన ప్రతి ఒక్కరిలోనూ చాలా స్పష్టంగా కనపడుతుంది. దానికి పెరిగిన ధరలు ఒక ఎత్తు అయితే, సంక్షేమం సంక్షేమం అని చెప్పి అనేక ప్రాంతాల్లో, అంటే ఈ రెండు గ్రామాల్లో కూడా నేను కాలినడకన నడుస్తున్నప్పుడు నాకు అర్థమైంది, చాలామందికి కావాలని పెన్షన్లు తీసేశారు చిన్న చిన్న సాకులతోటి. దివ్యాంగులు, పనిచేసుకోలేని వ్యక్తులు, వృద్ధాప్యంలో పాపం వాళ్ళు వితంతులుగా మారి పాపం ఎదురు చూస్తున్నారు పెన్షన్ల కోసం. తొమ్మిది నెలలు అయింది, ఎనిమిది నెలలు అయింది, సంవత్సరం అయింది, ఈ ప్రభుత్వం రాగానే పెన్షన్లు కూడా తీసేశారని చాలామంది కంప్లైంట్ చేశారు. పార్టీల పరంగా కావాలని కొంతమందిని ఇబ్బంది పెట్టారనేది చాలా స్పష్టంగా కనపడుతోంది. తేలప్రోలులో ఈ రోజున ముస్లిం మైనారిటీ సోదరులందరూ కూడా నేను హామీ ఇస్తున్నాను. నేను చంద్రబాబు నాయుడు గారు పర్యటించినప్పుడు, అదేవిధంగా అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు కూడా ఒకే మాట మీద నిలబడదాం. అదేంటంటే, దేశ సంరక్షణలో భాగంగా మేము బాధ్యతతోటి ప్రతి ఒక్కరిని, వాళ్ళ మతాన్ని గౌరవిస్తాం, కులాన్ని గౌరవిస్తాం. ఎవరు కూడా ఎవరిపైన ఎటువంటి దాడులు చేసినా, ఎటువంటి సంఘటనలు జరిగినా క్షమించే పరిస్థితి ఏనాడు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండదు. ప్రభుత్వం చాలా బలంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తాం. ముస్లిం మైనారిటీస్కి ప్రత్యేకంగా నేను మాటిస్తున్నాను, తెనాలి నియోజకవర్గంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేసి ఎవరైతే పాపం వాళ్ళ నైపుణ్యాన్ని నైపుణ్యాన్ని పెంచుకోవాలనే ఆసక్తి చూపిస్తారో యువత, వాళ్ళందరికీ కూడా షణ్ముఖ వ్యూహం అనే కార్యక్రమం ద్వారా పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఇచ్చి వాళ్ళు ఒక పది మందికి ఉపాధి కల్పించే విధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి ఈ ఉమ్మడి ప్రణాళికలో మేము ఆ ఏర్పాటు చేశాం. ముస్లిం మైనార్టీ సోదరులకి గతంలో నేను షాదీఖానాలు ఏర్పాటు చేశాను. ఈద్గాలు ఈద్గా దగ్గర మన చెంచుపేటలో ఏ విధంగా ఒక మార్పు తీసుకొచ్చాము మీ అందరికీ తెలుసు. చాలా మా మసీదులు, దాదాపు పద్దెనిమిది మసీదుల్లో వాళ్ళు అభివృద్ధి చేయడానికి కోసం సహకరించాం. అదేవిధంగా ఆలపాటి రాజా గారు కూడా తెలుగుదేశం పార్టీ సమయంలో ఆ విధంగానే కొనసాగించారు. ఈ ఐదు సంవత్సరాలు మాత్రం ఈ ప్రభుత్వం ఎవరికి కూడా సహకారం అందించలేదు. గ్రామాల్లో ఉన్న పరిస్థితి అదే విధంగా ఉంది, తెనాలి పట్టణంలో కూడా అదే విధంగా ఉంది. షాదీఖానా ఇస్తున్నానని చెప్పి ముఖ్యమంత్రి వచ్చి హెలికాప్టర్లో హామీ చెల్లాడు. అది సంవత్సరంన్నర అయిపోయింది. ఈ రోజుకి ఆ షాదీఖానా ఎక్కడ ఉందో ఎవరికి తెలియదు. అన్ని అబద్ధపు ప్రచారాలు, కేవలం కాగితం పైనే మిగిలిపోయే ప్రచారాలు తప్ప నిజాయితీగా ఒకరికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఒక ప్రయత్నం చేయకుండా వదిలేసిన సందర్భం ఇవన్నీ కూడా. ఖచ్చితంగా తెల తేలప్రోలు గ్రామంలో శానిటేషన్ మెరుగుపరచాలి, సైడ్ డ్రైన్ నిర్మాణం ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగాలి. అదేవిధంగా ఇక్కడ యువత ప్రతిరోజు కష్టపడి పాపం చేతి పని కోసం ఇతర ప్రాంతాలకి వెళ్ళొస్తూ ఉంటారు. స్వర్ణకారులు చాలామంది ఇక్కడ పాపం వాళ్ళు చేస్తున్న వ్యాపారాల్లో వాళ్ళు కలిగిన ఇబ్బందుల గురించి కూడా ప్రస్తావిస్తూనే ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఒక చోట మనం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ లాగా ఏర్పాటు చేసి వీళ్ళలో ఉన్న ఆసక్తి, ఆ నైపుణ్యాన్ని పెంచే విధంగా ఖచ్చితంగా మనకి మన ప్రాంతంలో ఆ విధంగా అభివృద్ధి జరగడానికి వీళ్ళందరి సహకారం ఎంతో అవసరం. అంటే ఈరోజు మేడే కాబట్టి మనం వీళ్ళందరినీ కూడా కార్మికులుగా వీళ్ళు పడిన కష్టాలు మనం అభినందించాలి. ఎంతో చిన్న చిన్న కుటుంబాల నుంచి వాళ్ళ కోరికలు కూడా ముప్పై ఐదు కిలోల బియ్యం, ఒక రేషన్ కార్డు, ఒక పెన్షన్, గ్రామాల్లో మాకు రోడ్లు వేయండి, సైడ్ కాలువలు కట్ నిర్మాణం చేయండి, ఇటువంటి సమస్యల గురించి వాళ్ళు ఎక్కువ ప్రస్తావిస్తూ ఉంటారు. నూటికి నూరు శాతం సంక్షేమం మరియు అభివృద్ధి రెండు కూడా మనం చేసే విధంగా ముందుకెళ్తాం. ఎందుకంటే గతంలో నేను మొట్టమొదటి రక్షిత మంచినీటి పథకం తెనాలి నియోజకవర్గంలో తేలప్రోలులోనే మొదలుపెట్టాం. ఆ రోజు నుంచి ఇక్కడ గ్రామంలో అందరికీ కూడా రక్షిత మంచినీటి పథకం అందించే విధంగా కుళాయిల ద్వారా అందించాలనేది ఒక పథకం, దాని ద్వారా తప్పకుండా తీసుకొస్తాం. అదేవిధంగా తేలప్రోలు నుంచి ఐతానగర్కి వెళ్ళే సీసీ రోడ్ నిర్మాణం ఆ రోజు ఎందుకు చేశామంటే వీళ్ళు పాపం బురదల్లో వర్షాలు పడినప్పుడల్లా ఎంతో కష్టాలు పడుతూ ఉంటారు. ఆ కష్టకాలంలో కూడా మనం ప్రభుత్వం నుంచి సహాయం అందించాలనే ఉద్దేశంతో నిలబడి వీళ్ళ కోసం అనేక కార్యక్రమాలు చేశాం. తప్పకుండా తేలప్రోలు అభివృద్ధి తెనాలితో ముడిపడి ఉంది.
ఐతనగర్ అభివృద్ధి చెందాలి, తెనాలి అభివృద్ధి చెందాలి. అందులో తేలప్రోలు కూడా భాగస్వామిగా ఉండి మనం అన్ని విధాలుగా తేలప్రోలుని ఒక మంచి ప్రాంతంగా మనం అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మనపైన ఉంది. దానికి అందరూ కూడా సహకరిస్తారని ఈ రోజున తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి మేము నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని కూడా ప్రజల్లో తీసుకెళ్ళి మేలు చేసే విధంగా నిలబడతామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను.